మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో జనవరి మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
సో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏంటి? కొత్త సంవత్సరంలో మొదటి నెల ఎటువంటి అదృష్టాన్ని వీళ్ళే తీసుకురాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
Karkataka Rasi ఓవరాల్గా ఇది చూసుకుంటే పెద్ద ఒడిదుడుకులు లేకుండా సాదా సీదాగా వెళ్ళిపోతారు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అది మనం పెద్ద వీడియో కూడా చేసాం. కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి కానీ అవి మేనేజ్ చేసుకుంటారు, పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఈ జనవరిలో ట్వంటీ ట్వంటీ సిక్స్త్ వీళ్ళకి కూడాను ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంటుంది, డౌట్ నో డౌట్. ఎప్పుడైతే సంక్రమణ సంక్రాంతి తర్వాత పండగ ఉందో కొంచెం ఛాలెంజెస్ వస్తాయి, అవి ఏందో మనం చూద్దాం. బట్ ఆ ఛాలెంజెస్ అని వీళ్ళు మేనేజ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోయే రాశి తప్ప పెద్ద ఇబ్బంది పడిన అవసరం. ఎందుకంటే రాశి ఫలాలకు మనకు అప్లై అయ్యేదే థర్టీ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే ఇందులో ఉన్నదే మొత్తం అప్లై అవుతుందని చాలామంది అనుకుంటారు, కాదు. రాశి ఫలాలు గోచారంలో జన్మజాతకంలో ఉంటే రాశి ఫలాలు ఎఫెక్ట్ అవుతుంది, జన్మజాతకం లేకపోతే రాశి ఫలాలు ఎప్పటికీ ఎఫెక్ట్ కావు. ఓవరాల్ థర్టీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్ట్ అవుతాయని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, వాళ్ళకి ట్రూత్ తెలియదు కాబట్టి కొంతమంది అయినా తెలుసుకుంటే బాగుంటుంది. వీళ్ళకి ఏమవుతుందంటేనండి, గ్రహాలు ముందు రా నక్షత్రాల ప్రకారం చూసుకుంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే కర్కాటక రాశిలో ఉంటారు. ఇందులో గ్రహాలు మీన రాశులకి మకర రాశిలోకి వీళ్ళకి మూవ్ అవుతూ ఉన్నాయండి. ఈ రాశి వాళ్ళకి మూవ్ అవటంతో నాలుగు గ్రహాలు ఆల్మోస్ట్ మూవ్ అవుతూ ఉన్నాయి, సంక్రమణ టైంలోనే మూవ్ అవుతున్నాయి కూడా. దీంతో వీళ్ళకి ఏమవుతుందంటేనండి, ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ శత్రువులు అనేవాళ్ళు వీళ్ళకు ఉండరు, సంపదలు బాగుంటాయి, విజయవంతంగా ఉంటుంది, పెద్ద పెద్ద విపత్తుల నుంచి బయటపడిపోతారు. ఇది ఫస్ట్ వీళ్ళకి జరిగే అడ్వాంటేజ్. తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుంది తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాత్రలో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. జనరల్గా వీళ్ళకి ఏదైనా పని చేస్తే అపోజిషన్ ఎదిరించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మూడోది ట్రబుల్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్రబుల్స్ ఉంటాయి. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నంత చక్కగా ఉండదని గమనించాలి. ఎందుకు అంటే ముందు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ శత్రువులపైన ఆధి ఆధిపత్యం ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడు మారటంతో వీళ్ళ కింద పనిచేసే ఎంప్లాయీస్, సేవకులు, సపోర్టింగ్ పీపుల్ వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఉంటారు. ఉత్సాహ భంగకారిణి, ఉత్సాహంగా ఒక పండగ అంతా అయిపోయింది కదా చక్కగా ఏదైనా సెలబ్రేట్ చేసుకుంటే ఒక మంచి ప్రోగ్రామ్ పెడితే దాంట్లో నిరుత్సాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెద్ద ఛాలెంజ్ అయితే ఏం కాదు, టైం తీసుకుంటే ముందుకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ శుక్రుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని తీసుకొస్తున్నారండి. ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటంతో ఏమవుతుందంటే అంటే కొంచెం కోపంగా ఎక్కువగా ఉంటుంది. తర్వాత స్త్రీ జాడ్యం, లేడీస్తో కొంచెం స్ట్రగుల్స్ ఇబ్బంది పడుతుంటే, ఇన్ కేసు స్త్రీలు అయితే జెంట్స్తో కొంచెం ఫ్రిక్షన్, వాళ్ళు వీళ్ళని స్మూత్గా పని చేసుకోనికుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లో లవ్ రొమాన్స్ చాలా బాగుంటుంది. వెకేషన్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా ప్లేజర్స్ ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఓవరాల్గా వీళ్ళకి ఒక మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. నెక్స్ట్ కుజుడు. కుజుడు వీళ్ళకి రెండో స్థానంలో ఉన్నారండి. రెండో స్థానం సారీ ఏడో హౌస్లో ఉండటం ఏమవుతుంది అంటే కొంచెం మనకి అన్న వస్త్రాది రాహిత్యం, టయానికి భోజనం చేయకుండా మీల్స్ అంతా స్కిప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్ర భాతృణం క్రోధ అంటే అన్నదమ్ములతోటి పుత్రులతో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ప్రాఫిట్ బాగుంటుంది, జాబ్ బాగా చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఒక విషయం, వీళ్ళకి ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జ్యువెలరీ పోయే అవకాశం, ధనాన్ని కోల్పోయే అవకాశం, వీళ్ళకి తెలవకుండా హిడెన్ ఛార్జెస్ బ్యాంకులో వాళ్ళు వీళ్ళు వేసేస్తుంటారు. క్రెడిట్ కార్డు బిల్లు వచ్చి వీళ్ళు పాపం ఏదో పనిలో బిజీగా ఉంటారు, ఇది జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
సో ఈ టైంలో విదేశాలకు వెళ్ళడము, అక్కడే స్థిరపడాలి అనే ఆలోచన ఉండడం కరెక్టేనంటారు ప్రస్తుతానికి?
విదేశాలకు వెళ్ళ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కలిసి వస్తుందండి. ఎందుకంటే గురుడు వీళ్ళకి పన్నెండో స్థానంలో ఉండటంతో ఫారిన్ రిలేటెడ్, ఫారిన్ ఇన్కమ్ ఇవన్నీ కలిసి వస్తుంది వీళ్ళకి. ప్రస్తుతానికి కూడాను కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళ ఇంట్లో శుభకార్యాలు అవన్నీ జరిగే అవకాశం, ఇల్లు కొనుక్కోవటం అవన్నీ చేసే అవకాశం. అంటే వీళ్ళకి పెళ్లి కాదు కానీ బట్ వీళ్ళ ఇంట్లో పెళ్ళి ఇలాంటివన్నీ అయితే అవుతూ ఉంటుంది.
ఇక వివాహాల కోసం ప్రయత్నించే వాళ్ళకి ఎలా ఉంటుంది సార్?
కర్కాటక రాశి వాళ్ళకి జూన్ తర్వాత వివాహాలకు చేసుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందండి. బట్ ఇప్పుడైనా కానీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇండివిజువల్ జాతకంలో అవకాశం ఉంటే చక్కగా ఉంటుంది. బట్ గోచార రీత్యా వీళ్ళకి గురువు జనరల్గా అనుకూలంగా లేరు కాబట్టి పన్నెండో స్థానంలో ఉండటంతో మారిన తర్వాత, జన్మరాశిలోకి మారిన తర్వాత బాగుండే అవకాశం, వివాహాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
శత్రువుల పరిస్థితి అంటే గురుగారు, వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
వీళ్ళకి శుక్రుడు కుజుడు ప పదిహేనవ తారీఖు వరకు ఆరో స్థానంలో ఉన్నారండి. శత్రు నాశ అంతః, శత్రువుల్ని అంతం చేసేవాళ్ళకి వీళ్ళు నిద్రపోరంట. అందుకని చెప్పేసి వీళ్ళ దగ్గరికే ఎవరు రారు. రానప్పుడు ఇంక శత్రువులు ఏమంటారు.
ఇక విశేషంగా ఈ నెలలో ప్రత్యేకంగా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి అంతా బాగుంది కాబట్టి అండి, ఎక్కడైనా కనుక ప్రాబ్లం అనిపిస్తూ ఉంటే వీళ్ళకి సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, ఫాదర్ల ఫిగర్ లాంటి వాళ్ళకి హెల్ప్ చేయటం, గవర్నమెంట్ అఫీషియల్స్తో చక్కగా మాట్లాడటం, బాసులతో చక్కగా మాట్లాడుతూ ఉంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బాగుంటుంది. ఇవి కామన్గా చేసుకునే పరిహారాలు. మరి కొంతమందికి వాళ్ళ జన్మ జాతకంలో దోషాలు ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ఒకసారి హారోస్కోప్ చెక్ చేయించుకోవాలి. చెక్ చేసుకుంటే అందులో ధనానికి సంబంధించిన ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయా, ఏంటి గురు శాపాలు ఇవన్నీ ఉంటుంటే ధనం రాదు. కొంతమందికి విపరీతమైన జ్ఞానం ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, ఆ పని సరిగ్గా వాళ్ళ జ్ఞానానికి సంబంధించిన పని వీళ్ళ దగ్గరికి రాదు. గురు శాపం, నువ్వు జ్ఞానం అయితే చేసుకున్నావు, ఆ జ్ఞానాన్ని సంపదగా మార్చుకునే యోగం లేదంటే గురు శాపం ఉంటుందని మీనింగ్. నీ పక్కన మీ పక్కన చక్కగా లేడీస్ ఉన్నారు, వాళ్ళు మీకు సపోర్ట్ చేయట్లా, కూతురు మాట వినదు, భార్య మాట వినదు, తల్లి తిడుతూ ఉంటుంది, లేదంటే ఆఫీస్లో ఫీమేల్ కొలీగ్స్ తెగ ఇబ్బంది పెడుతూ ఉంటారంటే మీకు స్త్రీ శాపం ఉంది, మీకు వాళ్ళకి కనెక్ట్ అవ్వటం లేదు అని దాని మీనింగ్. కొంతమంది చూడండి చక్కగా హెల్ప్ చేస్తుంది, మదర్ హెల్ప్ చేస్తుంది, భార్య హెల్ప్ చేస్తుంది, కూతుర్లు బాగా చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తూ ఉంటారు, ఆఫీస్లో ఫీమేల్ స్టాఫ్ బాగుంటారు, ఒక హోలిస్టిక్గా ఉంటారు వాళ్ళు. సో ఇలా లేదనుకుంటే స్త్రీ శాపం. ఇలా కొన్ని బ్లాకేజెస్ ఉంటాయండి మనకు, పదకొండు రకాల శాపాలు అంటారు. అవన్నీ అవి చిన్న చిన్న బ్లాక్ తెలవదు వీళ్ళకి, మనకు అవి స్కూళ్ళలో చెప్పరు. It the science beyond science. మన స్కూళ్ళలో ఓన్లీ కెమిస్ట్రీ మ్యాథ్స్ చదివేసండి, ప్రోగ్రామింగ్ రాయండి, లాజిక్ రాయండి, సాఫ్ట్వేర్ జాబ్ వేసుకోండి, శాలరీ వస్తుంది, వీకెండ్స్, ఇంతే. అప్పటికి వాళ్ళకి అయిపోతుంది life achievement, you are through. But అది కాదు. ఆ తర్వాత యాక్చువల్గా thirty five to forty five mid life crisis అంటారా, ఈ బ్లాకేజెస్ అప్పుడు ఎఫెక్ట్ అవుతాయి. రాసుకోండి, ఎవరి జీవితంలో అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు గ్రోత్ ఉందో అక్కడ ఆగిపోయారో ఇది రీజన్. పితృశాపాలు చాలా ఉంటుంది, లైఫ్ is not అంత కదా, చాలా ఇంకా ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటే చక్కగా వీళ్ళకి లైఫ్లో పదింతలు ముందుకెళ్ళి రాశి వాళ్ళది ఏదైనా ఉందంటే కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశిలో పెద్ద ఇబ్బందులు పడేది అయితే ఏమీ లేదు, ఒక గురువు మాత్రం ఉన్నారు కాబట్టి. బట్ గురువుని తృప్తి చెందటం చాలా చాలా ఈజీ. అవన్నీ తెలుసుకుంటే వీళ్ళు లైఫ్ పదింతలు ముందుకెళ్ళిపోయి అద్భుతంగా ఉంటారు.
ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళందరికీ ఈ జనవరి మాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.